స్వామి మాకు ఇంటా జంట ఉండి ఎప్పుడూ మాకు డైరెక్షన్ ఇస్తూనే ఉంటారు. మేము గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా స్వామి లైన్లో ఉన్నాము. అన్ని మాకు స్వామి ఇంటా జంట ఉండి ప్రతిసారి డైరెక్షన్ ఇచ్చుకుంటూ స్వామి మాకు అన్ని విధాలుగా కాపాడుతూ ఉంటారు. స్వామి మా ఇంట్లో చేసిన ఫస్ట్ మిరాకిల్, మా వారు ఒరిస్సా నుంచి ట్రైన్లో వస్తూ ఉంటే ఒక వ్యక్తి మా వారికి పరిచయం అయ్యి స్వామి పుస్తకాన్ని, స్వామి బుక్ని ప్రసాదించారు. ఆయన చదివి ఆ ట్రైన్లో వచ్చి మా ఇంటికి వచ్చి sathya sai baba అట, మీ ఒరిస్సాలో ఉన్నాం అప్పుడు, sathya sai baba గారట ఇలా ఎన్నో మిరాకిల్ చేస్తున్నారట అని చెప్పారు. చెప్పిన తర్వాత మా వారు స్వామి బర్త్డే వచ్చింది, స్వామి మందిరానికి వెళ్దామని చెప్పారు. అప్పుడు నేను చెప్పాను, సరే వెళ్దామని చెప్పాను. నేను నాకేమో సంబంధం లేదు, మందిరానికి రావచ్చు అని చెప్పారు. అప్పుడు వెంబటే నేను ఆ మందిరానికి బయలుదేరి వెళ్ళిపోయాను. అది మా ఇంట్లో ఫస్ట్ జరిగిన మిరాకిల్. అప్పటి నుంచి దుర్గాప్రసన్న సాహు అని ఆయన ఇంట్లో మేము ప్రతి వారం సెకండ్ సాటర్డే నగర సంకీర్తన, భజన, హోమం అన్ని జరుగుతూ ఉంటాయి. ఆయన ఇంటికి పోతూ ఉంటాం. ఫస్ట్ మాకు ఒక పాప, తర్వాత మా వారు ఫ్రెండ్స్ అందరికి కూడా ఆడపిల్లలు పుట్టారు. నీకు ఆడపిల్లలని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఎగతాళి చేసేవారు. ఆయన దుర్గాప్రసన్న సాహు హనుమాన్ ఫోటో దగ్గర నువ్వు కొబ్బరికాయ పెట్టమ్మా, ఒక రూపాయి పెట్టు, నీ తప్పకుండా బాబు పుడతాడని చెప్పాడు. అప్పుడు ఆ కొబ్బరికాయ పెట్టడం జరిగింది. మేము బాబు మేము తొమ్మిది నెలలు స్వామి మా వారు ఒక్కటే ప్రే చేసుకున్నారు. స్వామి మా ఫ్రెండ్స్ అందరికీ ఆడపిల్లలు, మా గినుక మగపిల్లగాడు పుడితే నేను మీ ఇంట్లో భజన పెట్టుకుంటానని ఆయన సంకల్పం చేయడం జరిగింది. ఆ తర్వాత మా మాకు బాబు పుట్టాడు. ఆ బాబు పేరు కూడా సాయిశ్వరి పెట్టుకున్నాం. మా బాబు కూడా ముప్పై నాలుగేళ్ళు. ఆ ముప్పై నాలుగేళ్ల నుంచి మేము స్వామి ఎన్నో భజనలు, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో హోమాలు చేస్తూనే ఉన్నాము. మా ఇల్లు కట్టడం అనేది ఒక పెద్ద సంకల్పం. నేను ఎప్పుడు కూడా అమ్మాయి పెళ్లి, ఇల్లు కట్టడం రెండు ఒక్కటే కష్టమని అంటూ ఉండేవాడిని. మా వారు స్వామి టైం ఇవ్వలేదు, టైం ఇవ్వలేదు అనేవారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో స్వామి మాకు సంకల్పం చేశారు. ఒక మా దగ్గర ఉన్నది మూడు లక్షల రూపాయల క్యాష్ తోటి స్వామి మాకు పదమూడు లక్షల రూపాయల జాగ కొనిపించారు. అది కూడా పెద్ద మిరాకులు. స్వామి పట్టుపట్టి నాకు మెసేజ్ ఇచ్చి, బంగారు ఈ జాగా చాలా మంచిది, మీరు కొనాలి, మీరు కొనాలని చెప్పి మూడు సార్లు నా మీదకి వచ్చి స్వామి స్వామి మాకు ఆత్మరూపం కలలో కనిపిస్తారు, ఫిజికల్ గా వస్తారు. మాకు ఏది సంకల్పం చేసుకున్నా స్వామి మాకు మెసేజ్ వస్తూ ఉంటది. కాబట్టి తప్పకుండా స్వామి మా ఇంటా జంటా ఉండి అన్ని కాపాడుతూ ఉంటారు. జై సాయిరామ్.